భూమి నుండి ఎలాంటి సమాచారం అందపోయేసరికి యూనివర్స్ గవర్నమెంట్ పంపిన టీం స్పేస్ షిప్ వేసుకుని భూమి వైపు వచ్చింది. వాళ్ళకప్పుడు అర్థమైన విషయం ఏమిటంటే ఇక్కడ సోలార్ సిస్టమ్ కి దగ్గరలో ఉన్న వాటర్ ప్లానెట్ వాటర్ లో చీకటి జీవులు దాక్కుని పెద్ద పెద్ద మిషన్స్ తో నెగటివ్ ఫ్రీక్వెన్సీ క్రియేట్ చేసి భూమి చుట్టూ ఒక కంచెలా ఏర్పాటు చేశారు. ఆ కంచె కాస్మిక్ గవర్నమెంట్ పంపే లైట్ ఇన్ఫర్మేషన్ ని లోనికి రానివ్వడం లేదు. వెంటనే ఆ టీం వాటర్ ప్లానెట్ పై ల్యాండ్ అవ్వబోతుంటేనే ఆ చీకటి జీవులు ఆ టీం పై దాడి చేసి వాళ్ళ ఎక్విప్మెంట్ మొత్తం నాశనం చేశాయి. ఆ టీం ఇక చేసేదేం లేక గెలాక్టిక్ ఫెడరేషన్ పర్మిషన్ తో ఆ వాటర్ ప్లానెట్ ని పేల్చేయాలని డిసైడ్ అయ్యారు. ఇలా పేల్చడానికి ఆ వాటర్ ప్లానెట్ కూడా పర్మిషన్ ఇవ్వడంతో సెకండ్స్ లో ఆ ప్లానెట్ ని పేల్చేశారు. కానీ అక్కడ ఉన్న వాటర్ మొత్తం భూమిపై వచ్చి పడ్డాయి. భూమిపై ఉన్న మనుషులు మరియు చీకటి జీవులు కూడా చెల్లా చెదురయ్యాయి. అందుకే ఇప్పుడు భూమి మీద ఉన్న నీరు సూర్యుని కంటే పురాతనమైనది. ఆ టీం చేసేదేం లేక ఆ చీకటి జీవులు విశ్వమంతా వ్యాపించకుండా ఫిఫ్త్ డైమెన్షన్ ఉన్న భూమి పైన థర్డ్ డైమెన్షన్ ని క్రియేట్ చేశారు. దాన్నే మన ఋషులు ముద్దుగా ఇదంతా మాయా అని చెప్పారు.